సామాన్య ప్రజలకి, నాకైనా మీకైనా ఎవరికైనా కానీ సామాజిక న్యాయం కావాలా, ఎవరికి ఇబ్బంది ఉండకూడదు, ప్రజలు ప్రశాంతంగా ఉండాలా, ఏ పార్టీ వచ్చినా అనే విధంగా మనం అందరం కోరుకుంటాము. అయితే గతంలో ఏదైతే 2019 నుంచి 2024 దాకా జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలకి అందరికీ మేలు చేసే విధంగా పరిపాలించారు. అయితే దానికి ఏదైతే కూటమి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్న జనసేన, టీడీపీ జనసేన వాళ్ళు మామూలుగా కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతంగా అంటే విపరీతంగా సంచలనం అంటే సంచలన ప్రకటనే చేశారు గతంలో. మహిళలకు రక్షణ లేదు, యువతి మహిళలు ఆంధ్రప్రదేశ్లో బతకాలంటే చాలా కష్టంగా ఉంది అని విపరీతంగా మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. మామూలుగా కాదు అసలు. ఇలాంటియా ప్రభుత్వం లేదు, పోలీసులు లేరు, వ్యవస్థ లేదు, ఇది రౌడీ రాజ్యం, రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుంది, ఇలా ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం నాశనం చేస్తున్నారు, ఇలాంటి సీఎం మనకు అక్కర్లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని పాతాలకు తొక్కేస్తారని సంచలనం అంటే సంచలనంగా మాట్లాడారు. ఇంత జరుగుతున్నా కానీ కనీసం పవన్ కళ్యాణ్ గారు నోరు మెదపల. అదే ఫస్ట్లో ఏదైతే కార్యకర్తల దాడులు, కార్యకర్తల మీద విధ్వంసం చేసేటప్పుడు సరే సైలెంట్గా ఉన్నారులే అనుకోవచ్చు. నంద్యాలలో జరిగిన సంఘటన దారుణాతి దారుణమైన సంఘటన. ఒక 8 సంవత్సరాల పాపను అతి కిరాతకంగా రేప్ చేసి చంపేసి 8 రోజులు 10 రోజులు అవుతున్నా ఇప్పటికీ ఆచూకీ లభించలేదు. ఆ తల్లిదండ్రులు మొరాయించుకున్నారు, బాధపడ్డారు. పవన్ కళ్యాణ్ గారు రండి, అన్నగారు రండి, మీరు మా న్యాయం చేయండి, మీరు ఎలాగోలా మమ్మల్ని, మా పాప చనిపోయిన మా పాప డెడ్ బాడీ అయినా చూపెట్టానని పవన్ కళ్యాణ్ గారిని వేడుకున్నారు. కనీసం దాన్ని స్పందించింది లేదు. అంబానీ పెళ్లి ముఖ్యమైన అంబానీ పెళ్లికి వెళ్ళిపోయారు. కనీసం ఇక్కడ కనీసం మాట్లాడడానికి కానీ లేదు. గతంలో పవన్ కళ్యాణ్ గారు ఏ స్థాయిలో మాట్లాడారో, ఏ స్థాయిలో అరిసి కేకలు పెట్టారో ఒకసారి వినండి.
వ్యవస్థ మాట్లాడరు, డీజీపీలు మాట్లాడరు, ఐపీఎస్లు మాట్లాడరు, ఐఏఎస్లు మాట్లాడరు. ఏం చేస్తాం? కోడికత్తితో ఆయన దాడి చేస్తే ఆంధ్రప్రదేశ్ పోలీస్ మీద నాకు నమ్మకం లేదు. సరే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి మీరే కదా, ఇప్పుడు ఎందుకు నమ్మకం లేదు? లేదు, మాట్లాడరు. మామూలు చావు కొట్టండి. ఎంతకాలం చేస్తారా మీరు దౌర్జన్యాల దోపిడీలు? తిరగబడలేరా?
కొంచెం.
పవన్ కళ్యాణ్ గారు అన్నది న్యాయమే కదా. ఎన్ని రోజులు చూస్తారు తిరగబడకన్నారు. ఇప్పుడు ఇంత దారుణంగా గత ప్రభుత్వంలో జరిగిందా? కార్యకర్తల మీద ఎంత దారుణంగా కార్యకర్తలను కొట్టడము, ఆ కార్యకర్తల ఆస్తులు ధ్వంసం చేయడం ఎప్పుడైనా జరిగిందా? పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాల. పోలీసు వ్యవస్థ లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న గాయమైతే వ్యవస్థ అంతా అక్కడ పోయింది. ఇప్పుడు పాపం, ఇప్పుడు ప్రభుత్వం మీదే కూటమి గెలిచింది, భారీ మెజార్టీతో గెలిపించారు. కనీసం ఇంత దారుణమైన సంఘటనలు ఒక 8 సంవత్సరాల పాప అతి కిరాతకంగా అతి దారుణంగా సంఘటన జరిగితే కనీసం మాట్లాడకపోవడం ఎంత దారుణమో చూడండి, ఒకసారి ఆలోచించండి మీరు. కానీ పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు అభిమానమే, కానీ ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఇంత విచ్చలవిడిగా కేకలేసి గందరగోళం సృష్టించారు. కనీసం ఇప్పుడు ప్రశ్నించడానికి లేదా? ఇంత 10 రోజులు అవుతుంది, డెడ్ బాడీని కానీ కనిపెట్టలేకపోయారు. టీడీపీ సర్కారు కూటమి ఎంత విఫలమైంది అన్నట్టు ఎంత దారుణమైన సంఘటనలు జరిగినా కనీసం కనీసం డెడ్ బాడీని తీసుకురమ్మని అడుగుతున్నారు. కనీసం అది గుర్తించలేకపోవడం అంటే ఎంత దారుణంగా ఫెయిల్ అయిపోయినట్టు, అటర్ ఫ్లాప్ అయిపోయినట్టే కదా. మరి పవన్ కళ్యాణ్ గారు గతంలో ఆ స్థాయిలో కేకలేశారు, మరి రక్షణ లేదు లేదని. అది 8 సంవత్సరాల పాప అయిపోయింది. నిన్న 5 నెలల పాప అతి దారుణంగా చేశారు. దాని గురించి ప్రస్తావన లేదు. ఒకటి తర్వాత ఒకటి ఇన్ని దారుణాలు జరుగుతుంటే కనీసం దాన్ని ఖండించేది లేకుండా పోయింది. గతంలో ఏమన్నారు పవన్ కళ్యాణ్ గారు, ఇలాంటి సంఘటనలు ఎవరైనా చేయాలంటే వాడికి భయం పుట్టేదాకా మరో సంఘటన చేయడానికి వాడికి జ్వరం రావాలా, భయం వచ్చేటట్టు చేస్తాము, అలాంటి తీసుకొస్తామన్నారు. ఏది ఎక్కడ తీసుకొచ్చారు ఇలాంటి సంఘటనలు? ఇప్పుడు జరిగిన నెల రోజుల వ్యవధిలో చీరాల సంఘటన స్టార్టు, విజయవాడ, వైజాగ్, ఇప్పుడు నంద్యాల, తర్వాత విజయనగరం. ఇంత దారుణమైన సంఘటనలు ఎవరు కారణం? వీటన్నిటికి బాధ్యతలు ఎవరు? పవన్ కళ్యాణ్ గతంలో ఈ స్థాయిలో కేకలేశారు, మరి దీనికి సమాధానం లేదు.